మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. క్రియేటివిటీ స్కిల్స్ బాగా పెరుగుతాయి. వ్యాపారాలలో ఉన్నవారికి, రాజకీయాల్లో ఉన్నవారికి సోషల్ మీడియా ద్వారా ప్రచారాలు, ప్రకటనలు, ప్రమోషన్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. దీర్ఘాలోచనలు కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో ఏకాంతంగా ఉండాలన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. అయిన వాళ్ళని చూస్తే చికాకు కలుగుతున్నటువంటి విధంగా పరిస్థితుల్లో, వాతావరణంలో మార్పులు రావచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వెళ్ళినటువంటి పనులు సకాలంలో సక్రమంగా పూర్తి కాకపోవచ్చు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలలో అనుకోనటువంటి ఆటంకాలు ఏర్పడవచ్చు. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలు పూర్తి కాకపోవచ్చు. వ్యాపారాది విషయ వ్యవహారాలు కాస్తంత స్తబ్దుగా ఉంటాయి, నెమ్మదిగా నడుస్తాయి. అనుకున్న విధి విధానంగా క్రయ విక్రయాలు జరగక ఆదాయాన్ని సమకూర్చుకోలేకపోవచ్చు. విందు వినోదాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. అనుకున్న విధి విధానంగా కొంతమందికి కట్న కానుకలు, బహుమతులను ఇవ్వగలుగుతారు. అదే విధంగా తీసుకోగలుగుతారు. నూతన వాహన కొనుగోలు చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొన్ని కారణాల నిమిత్తం మీరు అనుకున్న విధంగా కొన్ని దొరకక, మీరు కాంప్రమైజ్ కాలేక కొనుక్కోలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కార్యాలయంలో ఎక్కువగా తడబడము, అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధి విధానంగా వాటిని పూర్తి చేయలేక ఇబ్బందులు పడే అవస్థ ఉన్నది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి యంత్రాన్ని ఉంచి పూజించండి. అష్టమూలికా తైలంతో ఎరుపు ఒత్తులతో నిత్య దీపారాధన జరిపించండి. ఇందులో పరిమళ గంధాన్ని ఉపయోగించండి.